హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మన్యం తేజ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మనకి varalakshmivratham దగ్గరలో ఉంది కదండి. సో అందుకని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను. సో వీడియో ఏంటంటే, నార్మల్ గా మనం varalakshmivratham అయితే ఖచ్చితంగా తాంబూలం అయితే ఇస్తాం కదండి. సో రెగ్యులర్ గా మనం తాంబూలం ఎలా ఇస్తాం చెప్పండి? అక్కడ కాదు. సో తాంబూలం అనేది జనరల్ గా మనము ఇలా పసుపు, కుంకుమ, ఏదైనా మనం ఇంట్లో ఉన్న ఒక పండు, పువ్వులు, గాజులు, తమలపాకులు, ఒక్క, అలాగే ఒక బ్లౌజ్ పీసు. సో ఇలా కదండి మనం తాంబూలం అనేది ఇస్తాం కదండి నార్మల్ గా జనరల్ గా. సో ఇలా తాంబూలం అనేది జస్ట్ నార్మల్ గా ఎప్పుడు ఇస్తూ ఉంటాం కదండి. ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఇన్నోవేటివ్ గా ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను. రీసెంట్ గా మా ఇంట్లో పసుపు దంచామన్నమాట. అప్పుడు కొంచెం మేము ఏం చేసామంటే వచ్చిన ముత్తైదులకి మేము తాంబూలం ఇచ్చామన్నమాట. అప్పుడు ఏమైందంటే ఈ పీస్ తో పాటు మనం ఇలా ఇచ్చేటప్పుడు వాళ్ళకి మళ్ళీ ఒక కవర్ అనేది కూడా మేము ఇచ్చామన్నమాట. సో ఆ కవర్ అనేది మనం ఇవ్వకుండా మనం ఈ బ్లౌజ్ తోనే మినీ బ్యాగ్ చేసిస్తే వాళ్ళు ఈజీగా క్యారీ చేసుకొని పట్టుకెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో అయితే ఈ varalakshmivratham నేనైతే ఇట్లా మినీ బ్యాగ్ చేసి తాంబూలం అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. సో ఆ మినీ బ్యాగ్ ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు వీడియోలో క్లియర్ గా చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదండి ప్లెయిన్ బ్లౌజ్ అండి. దీంతో మనం మినీ హ్యాండ్ బ్యాగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కువగా మనం ఇలాగా 2x2 pieces ఇస్తాం కదండి. సో నేనైతే ఇప్పుడు ఈ పీస్ తో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనం ఇలా హాఫ్ ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకో ఫోల్డ్ ఇలా చేసుకోండి. ఎటువంటి ఉగ్గులు లేకుండా కొంచెం సరి చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ఫోల్డ్ చేసుకుందాము. చూసారు కదా, ఎటువంటి ఉగ్గులు లేకుండా ఒకసారి నీట్ గా సరి చేసుకున్న తర్వాత మనం గాజులు కూడా ఇస్తాం కదండి మనం తాంబూలంలో. సో ఒక 3 బ్యాంగిల్స్ వచ్చేసి ఒక సైడ్ వేసుకుందాము, ఇంకో 3 బ్యాంగిల్స్ వచ్చేసి ఇంకో సైడ్ వేసుకుందాము. So right side 3, left side 3 వేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు వీటిని నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేయండి. ఇట్లా ఎటువంటి ఉగ్గులు లేకుండా కొంచెం సరి చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు కూడా మధ్యలోకి వచ్చేలా చూసుకోవాలండి. చూసారు కదా, ఎటువంటి ఉగ్గులు లేకుండా ఇలా ఒకసారి సరి చేసుకొని ఇక్కడ కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. సో మనకైతే బ్యాగ్ అయితే హాఫ్ ఆల్రెడీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం తాంబూలానికి ఇచ్చి ఉంటాయి కదండి, సో అవన్నీ ఈ సెంటర్లో పెట్టుకోవాలి. నేనైతే 2 తమలపాకులు, వక్క, పసుపు, కుంకుమ, మన ఇష్టమండి ఏదైనా ఒక ఫ్రూట్. నేనైతే యాపిల్ పెట్టుకుంటున్నాను. మీకు నచ్చిన ఒక 2 ఫ్లవర్స్. సో మన తాంబూలంకి ఇలాగే కదండి ఇస్తాము. సో వీటిని ఒకసారి ఇట్లా దగ్గర చేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి బ్యాగ్ అనేది రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు ఈ బ్యాగ్కి సపోర్ట్గా నేను పసుపు తాడు అయితే తయారు చేస్తానండి. సో ఒక గిన్నెలోకి ఇట్లా కొంచెం పసుపు తీసుకోండి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. సో ఇలా ఒక వైట్ డ్రాపిల్ తీసుకుందామండి. దీన్ని మనం 5 లేయర్స్ కింద తీసుకుందాము. మనం ఆల్రెడీ పసుపు కలిపి పెట్టుకున్నాం కదండి. సో దీన్ని ఈ వైట్ థ్రెడ్కి మనం అప్లై చేసుకోవాలండి. పసుపు అనేది బాగా అప్లై చేయాలండి. చూడడానికి పసుపు పచ్చగా కలాగా ఉంటేనే మన బ్యాగ్ అనేది ఇంకొంచెం బాగా లుక్ వస్తుంది అనమాట. సో చూసారు కదండి, చాలా కలర్ఫుల్ గా పసుపు పచ్చగా కనిపిస్తుంది కదా. ఇలా మనం పసుపు అనేది అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనకి థ్రెడ్ అనేది రెడీ అయిపోయిందండి. సో ఈ థ్రెడ్ అనేది డ్రై అయిపోవాలండి. ఒక 1 మినిట్ తర్వాత మనకి బాగా డ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు మీకు ఇష్టమైన ఫ్లవర్ అండి ఏదైతే అది, నేనైతే ఇక్కడ రోజ్ తీసుకుంటున్నాను. ఇలా ఒక మూడైతే వేసుకోండి. సో చూసారు కదా, ఒక మూడేసాను. సో మనకి బ్యాగ్ కి సపోర్ట్ గా ఉండడానికి పసుపు తాడు అయితే రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ పసుపు తాడు. సో దాన్ని ఇలా మనం బ్యాగ్ కి సపోర్ట్ గా కట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా జార్ముడు వేసుకుంటే సరిపోతుందండి. సో మనకి బ్యాగ్ అనేది రెడీ అయిపోయిందండి. సో ఇలా మన ఫ్రంట్ కి ఇలా ఫ్లవర్ పెట్టడం వల్ల ఏంటంటే మన బ్యాగ్ కి ఇంకా లుక్ వస్తుంది అనమాట. అండ్ ఈ పసుపు తాడు మనకి బ్యాగ్ కి చాలా సపోర్ట్ గా ఉంటుందండి. సో మీకు చూపిస్తాను చూడండి, ఇలా వెనకాల ఇలా జార్ముడు వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మనం పసుపు పచ్చగా మనం పెట్టడం వల్ల ఏంటంటే బ్యాగ్ అనేది చూడడానికి ట్రెడిషనల్ గాను అండ్ కలర్ఫుల్ గా ఉంటుంది అనమాట. ఈ పసుపు తాడు మనం ఎవరికైనా వాయినం ఇచ్చినప్పుడు వాళ్ళు పుస్తులకు కూడా యూజ్ చేసుకుంటారండి. దీన్ని మనం తాంబూలంలో కూడా పెట్టి ఇవ్వచ్చు. కాకపోతే ఇలా మనం కట్టి ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి బ్యాగ్ కి సపోర్ట్ గా ఉంటుంది అండ్ చూడడానికి కూడా కలర్ఫుల్ గా ఉంటుందండి. సో నేను ఇలా బ్లౌజ్ పీస్ తో ఇలా మినీ హ్యాండ్ బ్యాగ్ అని చేశానండి. చూసారు కదండి బ్యాగ్, ఇదే అండి మినీ బ్యాగ్. సో మనం ముత్తైదులకి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు చక్కగా ఇలా బ్యాగ్ లాగా క్యారీ చేసుకుని ఈజీగా పట్టుకెళ్ళొచ్చు. అండ్ చూడడానికి కూడా చాలా ఈజీగా క్యారీ చేసుకునేలా కూడా ఉంటుందన్నమాట. సో ఇదండి మోడల్ అయితే ఇలా వస్తుంది. సో నేను ఇందాక ప్లెయిన్ లో మీకు చూపించాను కదండి. సో ఇప్పుడు నేను బార్డర్ లో కూడా చూపిస్తున్నాను. సో బార్డర్ లో కూడా లుక్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. సో మీరు బార్డర్ లో ఇవ్వాలనుకుంటే బార్డర్ లో ఇవ్వండి, లేదు ఇలా ప్లెయిన్ లో 2x2 ఇవ్వాలనుకుంటే కూడా ఇలా కూడా ఇవ్వచ్చు. సో మీకు రెండింటికి లుక్ ఎలా ఉంటుందని చూపించడానికి నేను బార్డర్ లో కూడా ఒకసారి మీకు చూపిస్తానండి. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉందండి. సో నేను ఇలాగా హాఫ్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను, ఎటువంటి ఉగ్గులు లేకుండా ఒక్కసారి సర్చ్ చేసుకోవాలండి. సో ఇట్లా ఒక 3 ఫోల్డ్స్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా బార్డర్ ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇప్పుడు మనం ఇవ్వాల్సిన గాజులు ఉంటాయి కదండి. సో సేమ్ అండి, లెఫ్ట్ సైడ్ ఒక 3 బ్యాంగిల్స్, రైట్ సైడ్ ఒక 3 బ్యాంగిల్స్ వేసుకోవాలి. ఒకసారి బ్యాంగిల్స్ వేసిన తర్వాత మనం ఈ సైడ్స్ అన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలండి. ఒకసారి ఫోల్డ్ చేసిన తర్వాత ఈ సైడ్స్ అనేవి కొంచెం ఉబ్బులు వస్తాయి అనమాట. దాన్ని మనం అడ్జస్ట్ చేసుకుంటే ఇంకా బ్యాగ్ అనేది చూడడానికి నీట్గా ఉంటుందండి. సో ఇప్పుడు మనం ఈ సెంటర్లో మనం ఇస్తాం కదండి తాంబూలం, 2 తమలపాకులు, పసుపు, కుంకుమ, వక్క, మన ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ ఏదైతే అదండి, ఒక పండు. సో ఇప్పుడు నేను ఈ బ్యాగ్ని ఫోల్డ్ చేసి చూపిస్తాను చూడండి, లుక్ ఎలా ఉందో చూడండి. ఇదిగోండి చూసారా, కొంచెం మనం ప్లెయిన్లో 2x2 పీస్లో కన్నా ఇట్లా బార్డర్లో ఇచ్చినట్లయితే ఇంకా మనకి బ్యాగ్ అనేది లుక్ వస్తుందండి. సో దీనికి థ్రెడ్ నేను ఆల్రెడీ చూపించాను కదండి ఎలా చేయాలి ఏంటి అనేది. సో దీన్ని కూడా ఒకసారి నేను కట్టి చూపిస్తానండి. సో నేను ఆల్రెడీ మీకు చూపించాను కదండి థ్రెడ్ ఎలా తీసుకోవాలనేది. ఒక 5 లేయర్స్ తీసుకొని దీనికి కూడా పసుపు పచ్చిగా ఇలా మనం పసుపు అప్లై చేసి ఒక 1 మినిట్ తర్వాత మనం పట్టుకుంటే కూడా పసుపు అంతగా అంటుకోదు కాబట్టి ఇట్లా 1 మినిట్ తర్వాత ఒక ఫ్లవర్ అయితే ఇలా ఒక థ్రెడ్ అయితే ఇట్లా ఒక మూడు వేస్తే సరిపోతుందండి. సో ఇలా ఒక మూడు అనేది వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా మనకు పసుపు తాడు అయితే రెడీ అయిపోయింది. మనం ఆల్రెడీ చేసుకున్నాం కదండి బ్యాగ్ అనేది. సో దీనికి సేమ్ ఇందాక కట్టినట్లండి. సో ఇట్లా టైట్గా కట్టుకొని మీకు చూపించాను కదండి ఇందాక వీడియోలో, ఇలా ఒక చిన్న జారుముడి వేసుకుంటే సరిపోతుందండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి జారుముడి, మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా ఫ్లవర్ టైప్ వస్తుంది అనమాట. సో చూసారు కదా ప్లెయిన్ బ్లౌజ్ అయితే కొంచెం నార్మల్ గా ఉంటుంది, ఇలా బార్డర్ అనేది అయితే కొంచెం మనకి లుక్ వస్తుంది అనమాట. సో అందుకని నేను మీకు 2 బ్లౌజెస్ లో నేను మీకు చూపించాను మినీ బ్యాగ్ ఎలా లుక్ ఉంటుంది అనేసి.
సో బార్డర్ బ్లౌజ్ అయితే మినీ బ్యాగ్ అనేది ఇలా వస్తుంది అనమాట అండి. కొంచెం మనకి ప్లెయిన్ బ్లౌజ్ కన్నా ఇలా బార్డర్ తో అయితే లుక్ అయితే చాలా బాగుంటుంది. సో బార్డర్ బ్లౌజ్ తో అయితే కొంచెం బ్రైడల్ గా చూడడానికి ఇలా బాగుంటుంది అనమాట. సో నేను ఒకసారి రెండు పీసెస్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ తో చేసింది, ఇది వచ్చేసి బార్డర్ తో చేసింది. సో రెండింటికి డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదండి. సో మనం ఏ బ్లౌజ్ తోనే ఇచ్చుకోవచ్చు, బట్ ఇచ్చే వాళ్ళు బట్టి బ్లౌజ్ ఇలా ఉంటుంది అని చెప్పడానికి అయితే నేను రెండు చేశాను. సో చూడండి, చాలా క్యూట్ గా బాగున్నాయి కదండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఆ బ్లౌజులతో పాటు ఇంకొన్ని బ్లౌజెస్ కూడా నేను చేసుకున్నాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి నేను ఈ ఇయర్ అయితే తాంబూలం అయితే ఇలా చిన్న మినీ బ్యాగ్ లో ఇద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడ ఆల్రెడీ చేసి పెట్టుకున్నానండి. మీకు చూస్తే తెలుస్తుంది. ఒకటి వచ్చేసి బార్డర్ లో చేశానండి, జస్ట్ మీకు తెలియాలని. రిమైనింగ్ అన్ని ఇలా నేను ప్లెయిన్ బ్లౌజ్ లోనే చేసుకున్నాను. సో ఇలా కొన్ని కలర్స్ అయితే బ్లౌజ్ పీసెస్ తీసుకొని నేనైతే చేశాను. మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయండి చూడడానికి, చక్కగా క్యూట్ గా, అండ్ తీసుకున్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఈ వరలక్ష్మి వ్రతానికి తాంబూలం అనేది అయితే ఇలా ఇస్తున్నాను. చూసారు కదండి, ఇలా మనం తాంబూలం అనేది మినీ బ్యాగ్ లో ఇస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు ఆల్రెడీ చేసి చూపించాను కదండి. సో ఇలానే చేయాలని నేను చెప్పట్లేదండి. సో మీ ఇష్టం అండి, నార్మల్ గా ఇవ్వాలనుకుంటే అలా కూడా ఇవ్వండి. కాకపోతే ఇలా డిఫరెంట్ గా ఇవ్వాలని కొంతమంది ఉంటారు కదండి, సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇలా డిఫరెంట్ గా ఇస్తే తీసుకున్న వాళ్ళకి కూడా కొంచెం కొత్తగా ఉంటుందన్నమాట. సో ఇదండి వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ముందుగా మీ అందరికీ varalakshmivratham శుభాకాంక్షలు అండి. అండ్ మీరు కూడా varalakshmivratham బాగా జరుపుకోవాలని, అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు నేను చేసిన ఈ తాంబూలం అనేది రేపు వరలక్ష్మి వ్రతానికి ఎంతమంది ఇలా మీరు మినీ బ్యాగ్ లో చేసి తాంబూలం కింద ఇచ్చారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోకండి. టాటా.